ఓం నమః శివాయ. శివోహం. శ్రీ శ్రీ విశ్వమాత లక్ష్మీదేవి ఆశీస్సులతో శ్రీ విశ్వమాత ఫౌండేషన్ ఆధ్వర్యంలో అవని ఫౌండేషన్ ప్రారంభోత్సవం సందర్భంగా నూట పదకొండు మందికి పైగా నాగసాధువులు మరియు సిద్ధ గురువులతో పాదయాత్ర. నాగసాధువులు ఎవరంటే శివుడి యొక్క ప్రతిరూపాలు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ఇంకా లోక కళ్యాణార్థం మరియు సనాతన ధర్మాన్ని కాపాడడానికి ఆదిశంకరాచార్యులచే సృష్టించబడిన శివగణాలు. నాగసాధువులు హిమాలయాల్లో మాత్రమే కనిపించే తపస్సంపన్నులు. భారతదేశాన్ని అధర్మం నుంచి ఎల్లవేళలా ఆధ్యాత్మికంగా కాపాడుతుంటారు. అలాంటి నాగసాధువులు మొట్టమొదటిసారిగా మన భాగ్యనగరానికి కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున శ్రీ విశ్వమాత ఫౌండేషన్ ఆహ్వానం మేరకు విచ్చేయుచున్నారు. పాదయాత్ర ప్రారంభ స్థలం నాగసాధువులచే పీర్జాదిగూడ కమాన్ ఉప్పల్ నుండి శ్రీ పళని కన్వెన్షన్ పీర్జాదిగూడ వరకు పాదయాత్రను నిర్వహిస్తున్నాం. విశ్వశాంతి కోసం విచ్చేస్తున్న నాగసాధువులచే మహారుద్రాభిషేకం మరియు మహారుద్రహవనం జరిపించబడును. విశ్వశాంతి, లోక కళ్యాణం మరియు సనాతన ధర్మ పరిరక్షణ కోసం చేసే ఈ కార్యక్రమానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి మీరు కూడా భాగస్వాములుగా చేరి మీ జీవితాలను కూడా తరింపజేసుకోవాల్సిందిగా మా యొక్క ప్రార్థన. ఈ కార్యక్రమానికి విరాళాలు పంపించడానికి అకౌంట్ వివరాలు మరియు స్కానర్. శ్రీ విశ్వమాత ఫౌండేషన్ అకౌంట్ వివరాలు. Account number one zero one eight four one nine three six three two, I F S C code I D F B double zero eight zero two four two, branch I D F C bank Uppal. గమనిక, ఎయిటీ జీ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ కూడా అందుబాటులో ఉంది. విరాళాల కొరకు సంప్రదించండి seven zero one three seven double one nine seven eight eight triple five nine four two seven five three. తేదీ నవంబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. సమయం ఉదయం తొమ్మిది గంటలకు. వేదిక శ్రీ పళని కన్వెన్షన్, పీర్జాదిగూడ, ఉప్పల్. స్వయంగా నాగసాధువుల స్వహస్తాలతో అన్నప్రసాద వితరణ జరుపబడును. రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. తాడ సాయిరెడ్డి గారు, శ్రీ విశ్వమాత ఫౌండేషన్ చైర్మన్ మరియు ఫౌండర్. మరిన్ని వివరాలకు సంప్రదించండి nine two four seven eight eight double four nine six, eight three six seven two five six nine eight two, nine five seven three nine two seven six eight zero, seven nine eight nine zero eight two seven two one, seven zero one three seven double one nine seven eight.